హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇవాళ వ్లాగ్ అయితే నేను పన్నెండు గంటలకు మొదలు పెట్టానండి. టిఫిన్ చేసుకుని తినేసి మార్నింగ్ ఇంకా మెల్లగా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు అయితే ఫుల్గా అసలు ఏ పని చేయాలని లేదు పెద్దగా, బట్ తప్పదు కదండి, ఇంకా వంట అయితే మొదలు పెట్టకపోతే లేట్ అయిపోతుంది. ఇంకా ఈరోజు నేనైతే కిచెన్ క్లీనింగ్ కూడా చేసుకుందాం అనుకున్నాను, కానీ ఈ రోజు అయితే చిన్న ప్రయాణం పని ఉందని చెప్పేసి మళ్ళీ కిచెన్ క్లీనింగ్ అయితే పోస్ట్ పోన్ చేశానండి. ఒకటి ఉండాల్సిన ప్లేస్లో ఒకటి ఉంది, క్లమ్జీ క్లమ్జీగా ఉంది, కొంచెం కుదరక నేనైతే సర్దలేదు. ఇంకా నిన్నైతే మాకు వెజిటేబుల్స్ ఏమీ లేవండి. నేను మా హస్బెండ్ బయటకు వెళ్ళి వస్తుంటే నైట్ నైన్ థర్టీ ఆ టైంకి అనమాట. అప్పుడు కొన్ని వెజిటేబుల్స్ కనపడ్డాయి, కానీ పెద్ద బాగాలేవు. ఇంకా అందులో ఉన్న వాటిలో నేను ఒక హాఫ్ కేజీ టొమాటోస్, ఒక హాఫ్ కేజీ దాకా బెండకాయలు, అలాగే ఒక మామిడికాయ తీసుకున్నానండి. మామిడికాయలు మొన్నటిదాకా రే ఎంత అని అడిగితే నలభై రూపాయలు యాభై రూపాయలు చెప్పేవారు అనమాట ఒక్కొక్క కాయ. నిన్నైతే పది రూపాయలు చెప్పారండి. సరే అని చెప్పేసి ఒక కాయ తీసుకున్నాను అనమాట. మరి నలభైలు యాభైలు పెట్టి తినడం ఎందుకు చెప్పండి, సీజన్ స్టార్ట్ అయ్యాక అవే రేట్లు తగ్గిపోతాయి కదా అని చెప్పేసి తీసుకురాలేదు. ఇంక ఇప్పుడైతే ఒక కాయ పది రూపాయలకి అయితే ఇచ్చారండి. సో ఈ కాయతోటి నేను పప్పు చేద్దామని చెప్పేసి ఇలా పీల్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. పప్పులో అయితే ముందు కాయ ఏం వేసేసి పెట్టనండి, నార్మల్గా ఈ ముక్కలు పప్పు ఉడికిపోయిన తర్వాత వేస్తాను. నార్మల్గా ఈరోజు ఎలా కుక్ చేస్తాను అనేది కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఇంకా ఈరోజు మాకైతే చిన్న ప్రయాణం పని కూడా ఉంది, అవన్నీ కూడా నేను ఈవేళ వీడియోలో అయితే షేర్ చేస్తాను, చూసేసేయండి ఓకేనా. అండ్ ఇక్కడైతే ఒక పక్కన ఇంకా మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే బెండకాయలు కూడా వాటర్లో అయితే వేసి పెట్టేశానండి. బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా ఈరోజు, అలాగే మామిడికాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. టొమాటోస్ ఉన్నాయి, ఇంకా టొమాటోస్ అయితే నేను మార్నింగ్ ఉప్మాలోకి అయితే ఒకటి వేసాను, మిగతావి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. మళ్ళీ వెజిటేబుల్స్ అయితే తెచ్చుకుంటాము. నిన్న చెప్పాను కదా పెద్ద బాగాలేవని, ఏవో కొన్ని నేనైతే తీసుకున్నాను అనమాట. ఇంకా పప్పు అయితే ఇలాగ పోపు పెట్టేశానండి. వెల్లుల్లిపాయ, కొంచెం కారము, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఇంగువ, కొంచెం నూనె అన్నీ వేసేసి పోపు పెట్టి ఇందులో వేసేసాను. తర్వాత మామిడికాయ ముక్కలు ఉంటాయి కదండి, కాయ కొంచెం పుల్లగానే ఉంది, ఫుల్ కాయ అయితే వేయలేదండి, ఒక మూడు నాలుగు ముక్కలు అయితే పక్కకు పెట్టేశాను అనమాట. మిగతా ముక్కలు అయితే వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసి మంచిగా అయితే మిక్స్ చేసేసుకుని దీన్ని అయితే ఇప్పుడు నేను కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసేసుకుని ఇలాగా స్టవ్ పైన పెట్టేసి బాగా ఈ మామిడికాయ ముక్కలు మెత్తగా అయ్యి ఇది మరిగేదాకా అయితే ఉంచేస్తాను అనమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు ఎలా చేస్తారు మామిడికాయ పప్పు అనేది కామెంట్ చేయండి. నేను ఎక్కువ శాతం ఇలా చేస్తాను, ఇంకా రెండు మూడు రకాలు కూడా ట్రై చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి, బట్ ఇలా చేస్తే బాగా వస్తుంది. ఇంగువ కూడా వేసుకోవాలి మంచిగా. మా శ్రీయాంశి పాపకైతే ఎవ్రీ వీక్ టూ డేస్ అయితే హాలిడేస్ కంపల్సరీ వస్తాయండి, సాటర్డే సండే అనమాట. ఇంక ఇంట్లో ఉండి బుర్ర తింటూ ఉంటుంది అలాగా. ఇక్కడ చూడండి, ఇంకా బుక్ ఏమనేది చదివేసి దానిలాగా అడిగి తీసుకుని వెళ్తుంది అనమాట.
అండి మీకు ఒకటి చూపిస్తాను. నాకు కొంచెం హ్యాపీ న్యూస్ ఉంది, సాడ్ న్యూస్ ఉంది. ఏంటో షేర్ చేస్తాను. ఎవరికైనా ఏదైనా తెలిస్తే చెప్పండి, లేదంటే ఇగ్నోర్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఈ పువ్వుని ఎందుకు చూపిస్తున్నానంటే చాలా బాగుంటుందండి ఈ కలర్ అయితే మాత్రం. మందారము గంధం కలర్ ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒక ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది. సో బట్ ఏంటంటే నేను మార్నింగ్ పువ్వులు కోయలేదండి, దేవుడి కోసం కోయలేదు ఈరోజు ఏమి పువ్వులు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇంకొక మందారం చెట్టు అనమాట. దీనికి చాలా పువ్వులు పూస్ మొగ్గలు వస్తున్నాయి, బట్ అన్నీ కూడా రాలిపోతున్నాయి అనమాట. ఎందుకో అర్థం కావట్లేదు నాకు. ఈ మధ్యన నాకు పెద్ద వీటి మీద కేర్ తీసుకోవట్లేదు ఈ మధ్యన, అందుకో ఏమో కానీ ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూసారా, పువ్వులా అవ్వట్లేదు, ఈ లోపే రాలిపోతున్నాయి. సో ఇంకా మందారం, ఇది ఒక మందారం అనమాట, చిల్లి మందారం ఏదో చెప్పారు దీని పేరు. ఇది ఒక టైప్. తర్వాత అక్కడ కింద వచ్చేసి పొటాటోస్ ఉన్నాయి చూసారా, వాటి గురించి నేను చెప్తాను ఇప్పుడు, వాటి గురించి కూడా. ఇంకా ఈ టొమాటో మొక్కలు అయితే మాత్రం ఇక్కడ టొమాటో కాస్తుంది చూసారా. నేను ఇవి అసలు ఏం వెయ్యట్లేదండి, జస్ట్ కూరలు కట్ చేసినప్పుడు టొమాటోస్ కట్ చేస్తాను కదా, ఆ వాటర్ని ఇలా వేస్తే వచ్చేసాయి అనమాట. ఎక్కడ పడితే అక్కడ అలా కుండీల్లోకి ఎదిగిపోయాయి అనమాట మొక్కలు, టొమాటో మొక్కలు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పడుకుని ఉంది కదా, ఇదేమో బంగాళదుంప మొక్కలు అనమాట. ఇవి బరువుకి పడిపోతున్నాయండి, పొడుగ్గా ఎదిగిపోయాయి, బరువుకి పడి పడిపోతున్నాయి. తీసేద్దామా అనుకుంటే లోపల పొటాటో అసలు ఏమైనా ఫామ్ అయిందా లేదా ఏం తెలియట్లేదు, తీద్దామా వద్దా అని అయితే ఆలోచిస్తున్నాను అనమాట. ఈ లోపు ఏంటంటే నేను ఒకసారి వాటర్ మెలన్ తిన్న తర్వాత ఒక రెండు గింజల్ని ఇందులో అయితే పెట్టానండి, ఒకటో రెండో గింజల్ని. సో అది ఇలాగా వాటర్ మెలన్ పాదులాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులో ఈ పొటాటోస్ తీసేసి ఈ వాటర్ మెలన్ ఇందులోనే ఉంచేయాలా, లేదంటే ఆ పాట్ సైజు సరిపోదా, అంటే ఇంకా కొంచెం పెద్దగా ఉండాలి కదా, ఈ పాదు అనేది పెద్దగా పెరుగుతుంది కదా, నాకు ఏం అర్థం కావట్లేదు. ఒకసారి ఒకవేళ ఇందులోంచి తీసేసి వేరే వాటిల్లో మళ్ళీ పాతితే బ్రతుకుతుందో లేదో అర్థం కావట్లేదు. నాకు ఏం చేయాలో తెలియట్లేదు. ఎవరికైనా సజెషన్ తెలిస్తే చెప్పండి, ఓకేనా. ఇది ఇలానే అంటే బంగాళదుంపలు ఇప్పుడు తీసేస్తాను ఎలాగో ఒక టూ డేస్లో, వన్ ఆర్ టూ డేస్లో తీసేస్తాను. సో ఈ పాదుని ఇందులోనే వదిలేనా లేదా నాకేం అర్థం కావట్లేదు. సైజ్ అయితే ఎంత ఉంది దీనిదైతే. అండ్ ఇది ఒకటే కాదండి, వాటర్ మెలన్ ఉంది నాకు, ఇంకొక పాట్ ఇంకొక కుండీలో కూడా వచ్చిందనమాట మంచిగా ప్లాంట్ అయితే. వెనకాల చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కూడా ఇంకొక పాదు అయితే నాకు ఫామ్ అయింది, మందార మొక్కలు అయితే వచ్చిందనమాట. సో ఇది వీటికి ఇంత చిన్న చిన్నవి సరిపోవండి, పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ కావాలి. బట్ నా దగ్గర అయితే ఏం లేవు. మా హస్బెండ్ని అడుగుతున్నాను, అవి తీసుకురావడం గ్రో బ్యాగ్స్ పాట్స్ ఇవి ఏర్పాటు చేయడం ప్రాబ్లం కాదు, మట్టి తెచ్చుకోవాలన్నమాట. కొంచెం శ్రద్ధగా తెచ్చుకోవాలి, ఎక్కువ క్వాంటిటీలో మట్టి తెచ్చుకుంటే కొంచెం మొక్కలు అనేవి నేను వేరే వేరే కుండీల్లోకి మార్చాల్సి ఉందండి. అందుకనేసి మొక్కల మీద శ్రద్ధ ఎక్కువ తీసుకోలేకపోతున్నాను నేను.
కొంచెం అలా మంచిగా మళ్ళీ రీప్లాంట్ చేసుకున్నాను అనుకోండి కొన్ని, ఇంకా మంచిగా శ్రద్ధగా అయితే చూసుకోవచ్చు అనమాట. ఇవి ఒక దాంట్లో ఒకటి మొలిచేసి అలాగ అయిపోతున్నాయి. మా హస్బెండ్ ఏమో రేపు వెళ్దాంలే చూద్దాంలే అని చెప్పేసి వాయిదా వేసేస్తున్నారు అనమాట. అది నాది నా మొక్కలది కదా. మీలో ఎంతమందికి మొక్కలు పెంచడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇదైతే నా బుజ్జి ప్రపంచం అనే చెప్తానండి నేను. నాకు ఎక్కువ మొక్కలు ఏం లేవు, చూస్తున్నారు కదా, కొంచెం ఉంటాయి. ఆ కొన్ని అంటే ఇప్పుడు నేను నాకు ఎక్కువగా పెంచాలనే ఉంది కానీ అంత సపోర్ట్ ఎవరు లేరు. మొక్కలు తీ మట్టి మా హస్బెండ్ ఎప్పుడో ఒకసారి వస్తారు, అప్పుడు ఒక బస్తా తెచ్చుకుంటాం అంతే. చాలా రోజుల నుంచి అడుగుతున్నాను మళ్ళీ ఒక రెండు బస్తాలు తెచ్చుకుందామని, ఆయనకి కుదరట్లేదు, ఇంకా రావట్లేదు అనమాట. ఒక పక్కన ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి, పువ్వులు అవి సరిగ్గా పూయట్లేదు. ఇంకా నేనేమో కొన్ని కొన్ని నేను ఫ్లవరింగ్ అది బాగా రావడానికి హోమ్ మేడ్ టిప్స్ని యూస్ చేస్తాను. అవి కూడా ఈ మధ్యన నేనైతే నాకు కుదరక నార్మల్ వాటరే ఇచ్చేస్తున్నాను అనమాట. కొంచెం మొక్కల మీద శ్రద్ధ తీసుకోవాలి అని చెప్పేసి అయితే ఈరోజు చూశాను. ఇంకా ఎండ బాగా ఎండ ఉంది, మిషన్లో బట్టలు అలానే ఉన్నాయి, నేను ఉతికేసాను, ఇంకా అలా ఉన్నాయన్నమాట. ఆరేలేదు, గుర్తొచ్చింది. సర్లే అవి అలా ఆరేసేసి మళ్ళీ బట్టలు వేసేస్తే మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి మండేకి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి నేనైతే ముందు మిషన్లో బట్టలు అయితే ఆరేసుకుంటున్నానండి. చాలా ఎండగా ఉంది నిజంగా, ఆరేస్తున్నానే కానీ ఫుల్ ఇరిటేషన్గా ఉందన్నమాట. స్కిన్ అంతా ఏదో ఇచ్చింగ్ రావడము, మంట మంటగా ఆ ఎండలో నుంచుంటే అలా ఉంది. ఆ ఎండలంతా పెద్ద బాగాలేవండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక టూ డేస్ ఏమైనా క్లైమేట్ చేంజ్ అయితే బాగుండు. ఏం చేస్తాంలేండి, ప్రతి సీజన్ని మనం హ్యాపీగా ఆహ్వానించాల్సిందే, తప్పదు మనకు నచ్చినా నచ్చకపోయినా. సో ఇంకా శ్రేయాంశి పాప ఏమో చెప్పులు పాడు చేసుకుంది. ఇంకా మొన్న అయితే తీసుకున్నాం రీసెంట్గా డైలీ వేర్ వేసుకోవడానికి, కాకపోతే ఇప్పుడు అవి అమ్మ వాళ్ళ ఇంట్లో మర్చిపోయిందండి. అందుకనేసి ఇక్కడ దీనికి అవి ఎలాగో పెద్ద బాగాలేవు, బాగా పెద్దవైపోయాయి అనమాట. శ్రేయాంశి పాప నడవలేకపోతుంది, అస్తమాట ఊడిపోవడమే. ఇంకా మేము ఆ రోజు ఫంక్షన్కి వెళ్ళే హడావిడిలో ఆ చెప్పులు తీసేసుకున్నాను, కానీ పాప మనం సరిగ్గా యూజే చేయట్లేదు, లూజ్గా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనేసి డైలీ వేర్కి చెప్పులు తీసుకుంటున్నాం ఇక్కడ ఆగి శ్రేయాంశి పాప కోసం అని చెప్పేసి. క్యూట్గా ఇక్కడ పెద్ద పెద్ద మోడల్స్ ఏం లేవు, ఒక రెండు మూడు చూపించారు, అందులో ఒకటైతే తీసుకున్నామండి, ఏదో ఒకటి వేసుకుని తిరగడానికి దాని సైజులో. సో ఇంకా మేమైతే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఏ ఊరు వెళ్తున్నాము ఏంటి అనుకుంటున్నారా? మేమైతే ఎక్కడికి వెళ్ళట్లేదండి. మా శ్రేయాంశి పాప కబుర్లు చెప్తుంది అనమాట, అమ్మ ఇప్పుడు మనం ట్రైన్ ఎక్కుతాం. మా ఆశ్రిత్ అయితే నిజంగా అనుకున్నాడు రైల్వే స్టేషన్కి వస్తున్నామంటే ఏ ఊరు వెళ్తున్నామో ఏంటో, ఏదైనా ట్రిప్కి వెళ్ళిపోతున్నామేమో అనుకున్నాడండి. శ్రేయాంశి కూడా అలానే అనుకుంది, లేదు మనం ఏ ఊరు ట్రిప్కి వెళ్ళట్లేదని చెప్పేసి చెప్పాము. ఇంతకీ మేము ఇక్కడికి అయితే ఎందుకు వచ్చామంటే చిన్న వీడియో షూట్ ఉందన్నమాట, దానికోసం అయితే మేము రైల్వే స్టేషన్కి వచ్చాము. వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తూనే ఉంటాయి, చూ చూడండి. అండ్ మా మా సిరీస్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. వీడియోస్ పెట్టకపోతే ఎందుకక్క ఈరోజు పెట్టలేదు, డైలీ పెట్టండి, రోజుకో ఫైవ్ పార్ట్స్ అయినా సరే పెట్టచ్చు కదా అని చెప్పి కూడా చాలామంది అడుగుతున్నారనమాట. నేను చ నా ఎంతవరకు ఓపిక ఉంటే అంతవరకు కూడా ట్రై చేస్తూనే ఉన్నానండి. మ్యాక్సిమం డైలీ ఒక వీడియో అయితే మీకు ఖచ్చితంగా నేను పె పెడతాను ఈవినింగ్ టైంలో సిరీస్ అనేవి. మిగతావి నార్మల్గా ఇలా వ్లాగ్స్, ఇంకా మార్నింగ్ టైంలో కొన్ని మినీ వ్లాగ్స్ ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తాను అనమాట. సో ఇది అండి సంగతి అయితే మాత్రం. అలాగే కొత్త ఛానల్ కూడా పెట్టాను, అందులో డైలీ ఒక వ్లా ఒక షార్ట్ పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు అస్సలు టైం సరిపోవట్లేదు, త్రీ డేస్కి టూ డేస్కి అలా పెడుతున్నాను. దాంట్లో కూడా డైలీ అప్డేట్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేయాలి. అది నేను ఛానల్ నేమ్ వచ్చేసి తేజ సిరి అండ్ తేజ టాక్స్ అని ఉంటుందండి, సిరి అండ్ తేజ టాక్స్ అని ఉంటుంది. సో వీలైతే లింక్ ఇస్తాను చూడండి. అండ్ ఇక్కడ ఇంకా రిటర్న్ అయిపోతుంటే పావు బాజీ తిందామని చెప్పేసి ఆపారనమాట మా హస్బెండ్. అస్సలు బాగాలేదండి, ఫుల్ కారం అనమాట. బాజీ అంతా కూడా కారం, గొడ్డు కారం పావులా ఉంది. నిజంగా మాకైతే అసలు నచ్చలేదు. బట్ ప్లేట్ మాత్రం ఎయిటీ రూపీస్ చెప్పారనమాట. మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఫిఫ్టీ సిక్స్టీ ఉంటుంది, ఫిఫ్టీ ఉంటుందేమో అనుకున్నాను నేను. ప్లేట్ ఎయిటీ రూపీస్, అసలు టేస్ట్ బాగాలేదు. టేస్ట్ బాగుంటే ఎయిటీ రూపీస్కి ఏం పెద్ద ఆలోచించక్కర్లేదు. చాలా గొడ్డు కారం తిన్నట్టుగానే ఉందన్నమాట అసలు. ఇంకా ఏదో తినేసి ఇంకా వచ్చేసాము. ఇదండి ఇవాళ మన వ్లాగ్. నాకు డైలీ లాంగ్ వీడియోస్ పెట్టాలనే ఉంటుందండి, బట్ కొంచెం కుదరలేదు. సో డైలీ అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తా. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye.